వే న్యూస్ తెలంగాణ న్యూస్ కి స్వాగతం మూసీ పరివాహక ప్రణాళికపై బిఆర్ఎస్ బీజేపీ అసత్య ప్రసారాలు మానుకోవాలని టీపీసీసీ అధికార ప్రతినిధి దయాకర్ డిమాండ్ చేశారు హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద దయాకర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నగరంలో మూసీ పరివాహక ప్రాంతం కలుషిత నీరుతో పొల్యూషన్ వాటర్ తో నగర ప్రజలు సతమతం అవుతూ ఉంటే బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకు మూసీ బాధితులను రాజకీయంగా వాడుకుంటున్నారని ఎద్దేవా చేశారు మూసీ పరివాహక ప్రాంతం ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని ఏ ఒక్క బాధితుడికి కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేశారు బీఆర్ఎస్ బీజేపీ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వంపై అసత్య ప్రచారాలు మానుకోవాలని హెచ్చరించారు మూసీ తరతరాల నుంచి కంపు నీరుతోని కలుషిత వాటర్తోని నగర ప్రజలు అనేకమైనటువంటి రోగాలకు ఇబ్బంది పడుతూ వర్షాలు వస్తే ముంపుకు గురవుతూ ఇలా ఇల్లు కూడా చెరువులు కుంటల్లాగా మొత్తం కూడా కబ్జాకు గురైనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఒక చాలా ప్రక్షాళనగా ఒక మూ మూసి ప్రక్షాళనని ఒక పెద్ద ప్రాజెక్ట్ని ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ మూసి పరివాహక బాధితులతోనే ఒక రాజకీయం చేయడం బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు చాలా సిగ్గుచ్చేటుగా మేము భావిస్తూ ఉన్నాం ఎందుకంటే కాళేశ్వరం లక్ష కోట్ల కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి నీట మునిగిపోయి మొత్తం కూడా మేడిగడ్డ పుంగుబాటకు గురైతే ప్రజలు ఎంత ఆవేదనకు గురైన ప్రజలు ఎంత తిరుగుబాటు వచ్చిందో మీ అందరికీ తెలుసు ఇవాళ పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడానికి ఇవాళ మూసి మురికితోనే బాధపడుతున్న ప్రజలకు ఇవాళ ఒక సితశుద్ది చేయడానికి దాన్ని ప్రక్షాళన చేయడానికి ప్రభుత్వం ఆలోచన చేస్తుంటే మూసి బాధితులతో ఇవాళ రాజకీయం చేయడం ఇవాళ బీఆర్ఎస్ నాయకులు బీజేపీ నాయకులు రోజు వరుస పెట్టి వాళ్ళతోనే రాజకీయాలు చేసి ఇవాళ ఓట్ల రాజకీయాల కోసం ఇవాళ కకృతి పడే పరిస్థితి కనపడతా ఉంది ఒకవైపు హైడ్రా మీద కుట్ర చేస్తూ ఉన్నారు ఇవాళ హైడ్రా అనేది ఏ పేద ఇల్లు కూల్చడానికి ఎక్కడ కూడా కూల్చలేదు ఇవాళ ఏదైతే అక్రమార్కులు ప్రభుత్వ భూముల్ని ఎఫ్టీఆర్లు బఫర్ జోన్లలో చెరువులు కుంటల్ని కబ్జా చేసిందో దాన్ని మనం హైడ్రా కూల్చివేసి భావితరాలకు ఒక లేకుల్ని లేకపోతే చెరువుల కుంటల్ని అభివృద్ధి చేసి ఒక సహజ వనరులను రక్షించడానికి ప్రభుత్వం కుట్ర చేస్తుంటే ఇవాళ పదే పదే మూసి బాధితుల మీద రాజకీయం చేయడం సిగ్గనిపిస్తా ఉంది ఇలా ఈ ప్రాజెక్టు ఈ రోజు వచ్చింది కాదు గత పాలకులు కూడా ఆలోచన చేసి దాన్ని నిర్లక్ష్యం చేశారు ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని అమలు చేస్తా ఉన్నాం కాబట్టి మూసి ప్రక్షాళనకు ప్రభుత్వం కట్టుబడి ఉంది మూసి బాధితులకు పేద ప్రజల్ని కడుపులో పెట్టుకుని చూసుకునే బాధ్యత ప్రభుత్వం పైన ఉంది కావాలని ఇవాళ కుట్ర చేసి ఇవాళ రెచ్చగొట్టే ప్రకటనలు చేస్తూ వాళ్ళని అడ్డు పెట్టుకుని రాజకీయాలు మొదలు పెట్టారు ఇది తగు ఇది కరెక్ట్ కాదని విషయంలో అందరికీ బీజేపీ బీఆర్ఎస్ నాయకులు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో పేద వర్గాలకు ఇవాళ వాళ్ళకు ఆత్మగౌరవం ఇవ్వడానికి వాళ్లకు కూడుగుడ్డ ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా వెనుకాడలేదు గతంలో ఇల్లు ఇచ్చి భూములు ఇచ్చినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది ఇవాళ కావాలని ఇవాళ ఓట్ల రాజకీయం కోసం బీఆర్ఎస్ పార్టీ పేద ప్రజలపైన మూసి పరివాహక బాధితులపైన ముసలి కన్నీరు గారుస్తా ఉంది కాబట్టి ఈ మూసి పరివాక బాధితులతో మీరు కుట్ర ఆపండి మీరేదైతే ఆ బాధితులకు నష్టపరిహారం పెంపు కోసమో లేకపోతే వాళ్ళ యొక్క ఈ ఇండ్లని పెంపు కోసమో వాళ్ళ యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకునే ప్రయత్నం చేయాలి తప్ప అసలు మూసి ప్రక్షాళనే ఇది వద్దనే కుట్ర జరుగుతూ ఉంది ఇవాళ మూసి కంపెనీతోని ఇవాళ పొల్యూషన్ వాటర్ నగర ప్రజలు అనేక ఉన్నటువంటి రోగాలకు గురయ్యే పరిస్థితి ఉంది ఇలా కరోనా కాలంలో మన అందరికి తెలుసు ఆక్సిజన్ కూడా ఆక్సిజన్ దొరక్క వేలాది మంది చనిపోయారు ఇలా ఆక్సిజన్ కోసం ఇలా డబ్బులు పెట్టి కొనుక్కునే పరిస్థితి ఉంది కాబట్టి ఇది బావి తరాలకు భవిష్యత్ తరాలకు మూసి ప్రక్షాళన చేసి హైదరాబాద్ ని ఒక సుందరీకరణ చేసి ఒక చైనా లాగా లేకపోతే నిన్నగా ఉన్న లండన్ బ్రిజి లాగా ఒక తయారు చేసి హైదరాబాద్కు ఒక ఐకాన్ గా తీర్చిదిద్దాలని మూసి జీవితకాలం ఎప్పుడూ మురికిలాగానే ఉండకూడదు దాని ఒక మంచినీరులాగా సాగునీరు లాగా తయారు చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంటే దీన్ని కళ్ళు మనటువంటి బీఆర్ఎస్ నాయకులు బీజేపీ నాయకులు మూసి పైన పదే పదే కుట్రలు చేస్తూ ఇలా మూసి పరివాక బాధితులపై ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చేటట్లాగా వాళ్ళ ప్రవర్తన సరికాదు కొంతమంది ఒక మీడియాలలో ఇష్టానుసారంగా ప్రభుత్వం పైన ఇష్టం వాళ్లే పైసలు ఇచ్చి మాట్లాడే పరిస్థితి కనపడుతుంది కాబట్టి ఎవరు ఎన్ని కుట్రలు చేసినా ఆ బాధితుల్ని ప్రభుత్వం ఆదుకుంటుంది ఏ ఒక్క బాధితుడు కూడా అన్యాయం జరగడానికి వీల్లేదనేది ప్రభుత్వం యొక్క వాదన కాబట్టి ఆ పేద ప్రజలకు అందరికీ కూడా ఇలా నివాసం కల్పించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది మూసిపైనా ఎవరెన్ని కుట్రలు చేసినా మా ప్రభుత్వం యొక్క ఆలోచన ఆగదు అభివృద్ది అయిన తర్వాత ఒకనాడు ఔటర్ రింగ్ రోడ్డును వ్యతిరేకించిన వాళ్ళు ఒకనాడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ ను వ్యతిరేకించిన వాళ్ళు ఇవాళ హైదరాబాద్ అవి కొలమానంగా ఐక్యాగా నిలిచినటువంటి పరిస్థితి కాబట్టి భవిష్యత్ తరాలకు కూడా మూసి అభివృద్ధి తర్వాత ఇదే మొతుకున్నటువంటి రాజకీయం చేసుకున్నటువంటి కుట్రదారులు ముఖం మీద వేలేసుకుంటారని పరిస్థితి కనబడుతుందని కోరుతూ మూసి పరివాక బాధితులకు ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకుండా ప్రభుత్వం ముందుకెళ్తుంది